హాయ్ హలో నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ ఎలా ఉన్నారు అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఏంటి పిల్లలు ఏదో ఐస్ క్రీమ్ తింటున్నారని చూస్తున్నారా? సమ్మర్ అయితే స్టార్ట్ అయిన దగ్గర నుంచి మా పిల్లలు అయితే Watermelon icecream చెయ్యి మమ్మీ చెయ్యి మమ్మీ అని తింటూనే ఉన్నారు. సర్లే ట్రై చేద్దాంలే అని చెప్పేసి నేనైతే Watermelon icecream చేశాను. ఆ వీడియోని ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను, అందరూ తప్పకుండా చూసేయండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా. చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మా అలిగారు బిడ్డలు ఇద్దరు. ఏం కావాలమ్మా జచ్చులు? తెచ్చమ్మ నీకు ఏం కావాలి చెప్పు, ఏం కావాలి?
చూడండి ఫ్రెండ్స్, Watermelon icecream చేయమంటే చేయట్లేదు.
జస్సు నీకు ఏం కావాలి చెప్పు.
నాకు ఐస్ కావాలి.
ఏ ఐస్ క్రీమ్ కావాలి? ఏ ఐస్ క్రీమ్ చెప్పు మరి.
Water
Watermelon icecream కావాలా? సరే మరి చేద్దామైతే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇవాళ మా మమ్మీ ఏం చేస్తుందో తెలుసా? మా కోసం Watermelon icecream.
తొందరగా చేయాలట.
మా మమ్మీ ఇప్పుడు చేసి
చేస్తానన్నప్పటి నుంచి మా ఓడైతే అసలు ఆగట్లేదండి. జస్విక్ అయితే చూస్తున్నారు కదా, తొందరగా చేయి తొందరగా చేయని ఒకటే పాట వెనకతలు పాడుతూనే ఉన్నాడు. ఇప్పుడైతే ఫస్ట్ అయితే Watermelon కట్ చేసేస్తున్నాను. గ్రీన్ కలర్ అంతా రౌండ్ షేప్లో తీసేసి అన్నీ ఒకదానిపై ఒకటి పెట్టుకొని కట్ చేసుకుంటే ఈజీగా అయిపోతుందని చెప్పేసి నేనైతే కట్ చేసేసాను. సీడ్స్ అయితే సెపరేట్ చేయలేదండి, అది చేస్తూ కూర్చుంటే చాలా టైం పట్టేస్తుంది, స్ట్రెయిన్ చేసేయచ్చని సీడ్స్ అయితే సెపరేట్ చేయలేదు. నేను కట్ చేస్తుంటే మా రుత్వం ఒక పీస్ సైడ్ వేద్దామని చూసింది, కానీ మా జస్విక్ ఊరుకుంటాడా, ఎక్కడ వాడు ఐస్ క్రీమ్లో తక్కువైపోతుందేమో అని చెప్పేసి వాడైతే ఊరుకోవట్లేదు. సరే అలా కాదని ఇద్దరికి చెరుకు పీస్ అయితే ఇచ్చేసాను. కొంచెం సైలెంట్ అయితే మన పని మనం ప్రశాంతంగా చేసుకోవచ్చని నేనైతే ఇలా చిన్న చిన్న పీసెస్ కింద అన్నీ అయితే కట్ చేసేసాను. ఇదిగోండి ఇలా అయితే కట్ చేసేసాను.
mixie mixie mixie.
ఇప్పుడైతే ఈ కట్ చేసిన పీసెస్ అన్ని జ్యూసర్ జార్లోకి వేసేసి మిక్సీ అయితే పట్టేశాను. పిల్లల్ని దగ్గర పెట్టి చేయాలంటే చాలా పెద్ద టాస్క్ అండి. ఇక్కడైతే మా ఓడైతే అసలు ఆగనే ఆగట్లేదు, ఏదో ఒక అల్లరి పని చేస్తూనే ఉంటాడు. మా రుత్వమ్మను కొంచెమైనా కంట్రోల్ చేయొచ్చు, కానీ మా జస్విక్ గారిని అయితే అస్సలు కంట్రోల్ చేయలేం. Watermelon మొత్తం ఇలా జ్యూస్లో చేసుకున్న తర్వాత దాంట్లోకి అయితే ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోవాలి కొంచెం. అండ్ షుగర్ అనేది మన ఆప్షన్ అండి. Watermelon స్వీట్నెస్ చూసుకొని దాన్ని బట్టి మనం ఎంత యాడ్ చేసుకోవాలనేది చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను 3 to 4 spoons వరకు షుగర్ అయితే యాడ్ చేశానండి, ఎందుకంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువే ఉంది కదా, సో అందుకని నేను ఒక 4 స్పూన్స్ వరకు అయితే యాడ్ చేశాను. ఈ రెండు యాడ్ చేసిన తర్వాత ఒకసారి అయితే మళ్ళీ బ్లెండ్ చేశానండి, ఎందుకంటే బాగా మిక్స్ అవుతుందని చెప్పేసి మళ్ళీ ఒకసారి అయితే మిక్సీ పట్టేశాను. ఇలా అయితే వచ్చింది స్ట్రక్చర్. ఇప్పుడు దీన్ని అయితే స్ట్రెయిన్ చేసుకోవడమే.
ఇప్పుడు
దీన్ని ఇందులో స్ట్రెయిన్ చేయాలి,
ఈ జ్యూస్ని వడకట్టుకోవాలి.
స్ట్రెయిన్ చేసేయాలి, వడకట్టుకోవాలట.
ఎందుకంటే సీడ్స్ ఉంటాయి కదా.
జ్యూస్ కూడా వచ్చేద్దామండి. ఇప్పుడైతే మనం జ్యూస్ వేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం మిలుగుదే చాక్లెట్ పౌడర్లో వేసుకోవాలి అంతే.
ఇక్కడ జ్యూస్ చేసాను. ఇప్పుడు ఐస్ క్రీమ్ మూల వేసేసుకుందాం. వేసేమా?
ఇప్పుడు ఈ మౌల్డ్లో వేసేయడమే.
తర్వాత కొంచెం మిలుగుతే చాక్లెట్ మిల్క్ వేసుకోవాలి కొంచెం.
అవుతుందో లేదో
నెక్స్ట్ ఏంటి అని నేను చెప్పేలోపే మా వాళ్ళు ఇద్దరైతే నాకన్నా ఫస్ట్ చెప్పేస్తున్నారు, మౌల్డ్లో వేసుకోవాలి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అని చెప్పేసి. నా దగ్గర అయితే ఈ మౌల్డ్ ఉందని దాంట్లో తయారు చేసేసుకున్నాను. యాక్చువల్గా మొత్తం అయితే ఇవి 6 ఉంటాయి, కానీ ఒక స్టిక్ అయితే ఇరిగిపోయింది. సో అందుకని ఐదిట్లోనే వేసాను, ఒకటైతే ఎంటీగా వదిలేసాను, ఎందుకంటే దాని నుంచి సెపరేట్ చేయడం కష్టం కదా అని చెప్పేసి. తర్వాత నా దగ్గర అయితే యానిమల్ మౌల్డ్ కూడా ఒకటి ఉందండి, లాస్ట్ టైం తీసుకున్నాను, దాంట్లో కూడా యాడ్ చేసేసాను, ఎలాగో మిగిలింది కదా అని చెప్పేసి. మిగతాది అయితే ఫ్రిడ్జ్లో పెట్టి జ్యూస్ కింద అయితే తాగేసాము. ఈ రెండు ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవడమే. ఆఫ్టర్ 8 or 12 hours తర్వాత అయితే ఇది ఎలా ఉంటుందో చూద్దాము, ఓకేనా? ఏంటి
ఐస్ క్రీమ్ కావాలి. ఐస్ క్రీమ్
తీస్తానులే కానీ లేక జస్ట్ it's ready. ఇవి కావాలా, ఐస్ క్రీమ్ కావాలా?
ఫస్ట్ నేను ఇది
ఇదా?
నేను కూడా అదే
లాయిన్ కావాలా? లాయిన్, ఇది లాయినే కదా,
ఓ లౌడ్. ఓ నాకి ఫస్ట్ నాకి
బాగుందా?
చూద్దాం. చిట్టాడా, ఆగరా ఆగా, అసలు చూపించిన వీళ్ళకి కూడా భలే వచ్చింది కదా.
వా, అవును, ఉంగరం ఐదు ఉంటుంది ఇవ్వ నాకు.
పట్టుకో. ఇంకో లాయిన్ ఎక్కడుంది?
ఏదో
సూపర్ ఉంది.
ఆగు, టట్టడాయ్.
లాయన్ లాయన్ నాకు
తీసుకో. నువ్వు ఇది ఎలా ఉందో చెప్తేనే ఐస్ క్రీమ్ ఇస్తా, లేకపోతే ఇవ్వను.
బాగుంది బాగుంది.
బాగుందా?
లాయర్ ఎట్లా అయిపోయింది చూడు, కళ్ళు లేవు ఏం లేవు.
ఇది కూడా తీద్దాం, ఇంకా చూద్దాం ఎలా అవుతుందో. వెంటనే తీస్తే సెపరేట్ అవ్వదు, సో అందుకనే వాటర్ బౌల్లో కొంచెం సేపు అయితే ఉంచుకోవాలి. కష్టపడి కష్టపడి ట్రై చేస్తున్నాం కానీ ఇవైతే ఓపెన్ అవ్వట్లేదు. ఇంతకీ సక్సెస్ అయిద్దా ఏమైద్దో చూడాలి. మౌల్డ్స్లో బెటర్, ఈజీగా వచ్చేసి ఇవి రావట్లేదు మరి. ఫైనల్లీ కష్టపడి తీగ తీగ ఒకటైతే రాబోతుంది.
అరే తమ్ముడు, అది నాకు
టాయ్ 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 టాయ్.
తమ్ముడు తమ్ముడు చూడు.
ఓకే.
నీకే ఫస్ట్. ఇప్పుడు వచ్చేది ఎవరికి?
కార్తిక్.
కార్తీక్. పట్టు బ్లౌజ్ పట్టుకో, నీకు ఇది.
అట్లా అది ఇక్కడ పట్టుకో.
ఇట్లా పట్టుకో.
ఇప్పుడు ఎవరికి?
నాకే బల్లా. అప్పుడు వచ్చేసి రుత్వికాది.
రుత్వికకి తినాలనే ఆతృత ఎక్కువైంది కాబట్టి ఫస్టే వచ్చేసింది. పట్టుకో. ముగ్గురు దయ్యాలు తింటున్నారు. ఏ రాజేష్, బాగుందా?
కాదు.
చేసే వరకు దొంగలంట.
దొంగలు దొంగలు.
చేసే వరకు తినేశారు. Watermelon ice cream, watermelon ice cream, watermelon ice cream అని. వీడేమో మా జష్ గాడు బెస్ట్ ఫ్రెండ్.
తా.
ఇప్పుడు అబ్బా, ఇప్పుడు మా ఐస్ క్రీమ్కి రివ్యూ ఇస్తారు మా జష్. ఎలా ఉందో చెప్పు. చెప్పరా జష్?
నేను చెప్ప.
చెప్పవా?
బంగారంలా ఉంది.
బంగారంలా ఉందంట. నీకు నచ్చిందా కార్తీక్? నీకు బాగుందా? మా జస్సు గాడు బెస్ట్ ఫ్రెండ్ కార్తీక్. ఒకళ్ళ ఒకరు వదలుండరు, జాన్ జిగిడి దోస్తులు.
ఫ్రెండ్స్, మీరు కూడా మీ మమ్మీని, ఇప్పుడైతే సమ్మర్ వచ్చేసింది, బయట ఐస్ క్రీమ్స్ కాకుండా మీ మమ్మీని ఇంట్లోనే ఇలా ఏదో ఒక ఫ్రూట్తో ఐస్ క్రీమ్ చేయమనండి.
అబ్బో.
మ్యాంగో.
ఇంకా?
Watermelon.
Watermelon, apple, different fruits.
Mango. ఇప్పుడు ఎక్కువ ఏమొస్తాయి? మ్యాంగోస్ వస్తాయి సమ్మర్లో. సో మ్యాంగోస్ చేసుకోవచ్చు.
ఇంకా?
ఇంకా మ్యాంగోస్ ఎక్కువ వస్తాయి సమ్మర్లో.
బీట్రూట్, బీట్రూట్.
బీట్రూట్ కావాలా?
బీట్రూట్ రసాలు.
లాస్ట్ టైం సమ్మర్లో మా మమ్మీ మా ఇంటికి అందరు వచ్చారు. మా అన్న, మా అక్కలు ఇద్దరు వచ్చారు.
మ్యాంగో icecream, mango.
అప్పుడు మా మమ్మీ మ్యాంగో ఐస్ క్రీమ్ చేసేది.
రోజు రోజు మ్యాంగో ఐస్ క్రీమ్ ఎప్పుడు చూసినా రోజు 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 రోజు.
కదమ్మా?
ఆపలే.
అంతే.
సరే, ఈ ఇయర్ చేయాలి మ్యాంగో ఐస్ క్రీమ్. మరి అంటున్నాడు కదా వాడు, రోజు ఎప్పుడు చూసినా అవే అని. ఏ రోజు?
ఈసారి గ్రేప్ ఐస్ క్రీమ్ ట్రై చేద్దామమ్మా. Grapes ice cream.
అలాగే అలాగే అలాగే.
ఓకే, నెక్స్ట్ టైం అయితే మేము గ్రేప్ ఐస్ క్రీమ్ చేస్తాం. వీడియో కాల్ పెడతాం, చూడాలి, ఓకేనా? తప్పకుండా చూడాలి, మర్చిపోవద్దు. First to last. Bye guys.
బంగారం తుతు.